Hi friends, welcome back to A S Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మిక్స్డ్ జువెలరీ కలెక్షన్ అండి. షార్ట్ వీడియోనే, సో ఫాస్ట్గా అయితే చూపించేస్తాను. అండ్ ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please subscribe my channel. And ఈరోజు వీడియోకి అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. అన్నీ కూడా లో కాస్ట్లోనే ఉన్నాయి కాబట్టి. సో మీరు సింగిల్ ఐటమ్ తీసుకున్నా సెవెంటీ రూపీస్ ఉంటుంది షిప్పింగ్ ఛార్జెస్. ఒక two three items single parcel ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ బుకింగ్ చేసుకున్నా సరే ఓన్లీ సెవెంటీ రూపీస్ ఉంటాయండి shipping charges all over India. And ఈ వీడియోలోనే కాకుండా మీరు ప్రీవియస్ వీడియోస్లో ఉన్న ఐటమ్స్ అయినా సరే వీటితో పాటు యాడ్ చేసుకొని బుకింగ్ చేసుకోవచ్చు. అంటే ఏ వీడియోలో ఉన్న ఐటమ్స్ అయినా బుకింగ్ చేసుకోండి, ఓన్లీ సెవెంటీ రూపీస్ అనేవి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇన్ కేస్ ప్రీవియస్ వీడియోస్లో ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఐటెంతో బుక్ చేసుకుంటే మాత్రం సో వీడియోలో చూపించిన ప్రైస్కే వచ్చేస్తుంది. సో బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి, మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న number nine zero one zero seven one eight five eight one నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Two days timing for dispatching and six to eight working days for delivery అనమాట. సో ఇది అడల్ట్ సైజ్లో ఉన్న మినీ చౌకర్ అండి, వితౌట్ ఇయర్ రింగ్స్తో అయితే వస్తుంది. సో ప్రీమియం క్వాలిటీ మ్యాట్, మధ్యలో లక్ష్మీ అమ్మవారు, పైన మొత్తం ఇలా peacock design with multi colour stones, కింద వైట్ పర్ల్స్ ఉంటాయి. సో బ్యాక్ చైన్ ఉంటుంది కాబట్టి లెంత్ కూడా మీరు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. సో సింపుల్గా వితౌట్ ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్స్ అయితే రాలేదు. So mini choker. So price వచ్చేసి మనకి just for three fifty rupees. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. Just for three fifty rupees shipping extra. Okay, seventy rupees ఉంటాయండి షిప్పింగ్ ఛార్జెస్. సింగిల్ ఐటమ్ తీసుకున్నా సెవెంటీనే ఉంటుంది. ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ బుకింగ్ చేసుకున్నా సరే సెవెంటీ రూపీసే ఉంటుంది shipping charges. Okay, just for three fifty rupees shipping extra. And next వచ్చేసి మనకి ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, simple design with budget friendly. So ఇందులో వచ్చేసి టూ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. వన్ is పింక్కి గ్రీన్ మొనాలిసా బీడ్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ నెక్ సెట్కి పింక్ మొనాలిసా బీడ్స్ అనేవి వస్తాయి. సో కిడ్స్, అడల్ట్స్ ఎవరైనా పెట్టేసుకోవచ్చు. డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇదిగోండి, ఇలా వస్తుంది. మ్యాట్ పాలిష్ వస్తుందండి, ప్రీమియం క్వాలిటీ మ్యాట్. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పింక్ కలర్ స్టోన్స్ వచ్చేస్తాయి. కింద మనకి green colour Mona Lisa beads with rice pearls అండి. కంప్లీట్ కింద ఇవన్నీ కూడా బీడ్స్ హ్యాండ్మేడ్లో వస్తాయన్నమాట. సో లుకింగ్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. కంప్లీట్ అడల్ట్ సైజ్ అండి, చూసుకోవచ్చు. సో పెద్దవాళ్ళకైతే నెక్కి కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం చిన్న కిడ్స్కి అయితే కొంచెం కిందకి వస్తుంది. అండ్ బ్యాక్ చైన్ ఉంది కాబట్టి లెంత్ అనేది అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అండి. సో మనకి ఎక్కడ ఏ లెంత్ వరకు కావాలో ఆ లెంత్లో పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, పుష్ బ్యాక్లో వస్తాయండి ear rings. Okay, so complete set అయితే ఇలా వస్తుంది with ear rings set. So price వచ్చేసి అన్బిలీవబుల్ ప్రైస్ అండి, just for two ninety rupees, only two ninety rupees shipping extra. Okay, ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అలా బుక్ చేసుకున్నారనుకోండి, చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వచ్చేస్తాయి. Just for two ninety rupees shipping extra. Okay, and next వచ్చేసి మనకి green with pink colour Mona Lisa beads. పింక్కి బేబీ పింక్ కలర్లో మొనాలిసా బీడ్స్ అనేవి వచ్చేస్తాయి. ఓకే, సో కంప్లీట్ సెట్ అయితే ఇలా ఉంటుంది. Just for two ninety rupees only. Okay, just for two ninety rupees shipping extra. And next వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ చూపిస్తాను. మోస్ట్ ట్రెండింగ్ ఇయర్ రింగ్స్ అండి. చాలా అంటే చాలా బడ్జెట్లో ఇచ్చేస్తున్నాను, అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు ప్రైస్ అయితే. మీకు మార్కెట్ ప్రైస్ కంటే కూడా very very reasonable price. So lotus ear rings అనమాట, బుట్టాలు. లిమిటెడ్ స్టాకే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమ్మీడియట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మీకు మార్కెట్లో ఎక్కడ ఈ ప్రైస్కి అయితే రాదు. సో అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. విత్ రియల్ పచ్చళ్ళు కెంపులో వస్తుంది. Premium quality matte, back side push back. And కింద కూడా చూసుకుంటే మీకు టూ లేయర్స్లో గుత్త పూసల్లాగా ఇచ్చేసారు. మంచి బిగ్ సైజ్ వస్తుందండి. ఓకే, సో బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది పుష్ బ్యాక్లో. చాలా బాగుంటాయి. మార్కెట్ ప్రైస్ అయితే five fifty to six fifty ఉందండి. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, మినిమం ఫైవ్ ఫిఫ్టీ అయితే కంపల్సరీ ఉంది. So only three pieces available ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే వీడియో చూసినప్పుడు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి just for three eighty rupees, only for three eighty rupees అండి. Just for three eighty shipping extra. Okay, చాలా బాగుంటాయి. Just for three hundred and eighty rupees shipping extra. And next వచ్చేసి మనకి ఇంకొక బ్యూటిఫుల్ మోడల్ అండి జుమ్కాస్లో. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇదిగో పైన లక్ష్మీ అమ్మవారు, మధ్యలో లోటస్ ఫ్లవర్ డిజైన్, మధ్యలో ఇలా పర్ల్ లాగా ఇచ్చేసారు, బిగ్ సైజ్. ఓకే, కింద చూసుకున్నట్టయితే లోటస్ ఫ్లవర్ ఇదిగోండి ఇలా చాలా బాగుంది. కింద వచ్చేసి మనకి పింక్ అండ్ వైట్ పర్ల్స్ వచ్చేస్తాయి, pink crystals with white pearls అనమాట. సో చాలా అంటే చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. సో మధ్యలో వైట్ పర్ల్స్ వచ్చినందుకు చాలా డిజైన్ కూడా చూసుకోండి మీరు, లోటస్ ఫ్లవర్ డిజైన్లో వైట్ పర్ల్ వచ్చినట్టు వచ్చింది. సో టూ కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి, పింక్ కలర్. సో ప్రైస్ వచ్చేసి just for three twenty rupees అండి ఇది, only for three twenty rupees shipping extra. And ఇందులోనే with green colour, back side అయితే పుష్ బ్యాక్ వస్తుంది with green colour. Just for three twenty rupees shipping extra. Okay, green కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక నక్షి మోడల్లో చాంద్బాలి స్టైల్ అండి. క్వాలిటీ అయితే హైలైట్గా ఉంది అసలు క్వాలిటీ. సేమ్ మనం గోల్డ్లో టెంపుల్ గోల్డ్లో ఇయర్ రింగ్స్ చేయించుకుంటే ఎలా ఉంటాయో యాజ్ it is అలానే ఉన్నాయండి. అసలు ఎక్సలెంట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. సో విత్ రియల్ పచ్చలు కెంపులతో వస్తుంది లక్ష్మీ అమ్మవారు. సైడ్స్కి వచ్చేసి టూ పికాక్స్. సో డీటెయిలింగ్ కూడా చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందో. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వచ్చేస్తాయి. సేమ్ రియల్ గోల్డ్ అండి. గోల్డ్ నెక్లెస్తో పేరప్ చేసి పెట్టుకుంటే గుర్తుపట్టలేరు, అంత బాగుంది క్వాలిటీ అయితే. Just for three twenty rupees. Complete నక్షీలో వస్తుందండి, three twenty rupees shipping extra. Okay, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి బీడ్స్ కలెక్షన్ అండి. సో బీడ్స్ కలెక్షన్ అండి. సో పెండెంట్స్ అయితే హైలైట్గా ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైసే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి సీ గ్రీన్ కలర్లో వస్తుంది ఇలాగా. పెండెంట్ వచ్చేసి premium quality matte with rice pearls అనమాట. సో ఇది చూసుకున్నట్టయితే gold caps with sea green colour Mona Lisa bead sorry Mona Lisa beads. So length wise చూసుకున్నట్టయితే ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే ఈజీగా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి just for three twenty rupees shipping extra, only three twenty shipping extra. And same ఇది కూడా సేమ్ అండి, బట్ పెండెంట్ డిజైన్ ఒకటే కొంచెం లిటిల్ బిట్ డిఫరెంట్ అనేది ఉంటుంది. ఓకే, సో ఈ పెండెంట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది కూడా same with sea green colour Mona Lisa beads, just for three twenty rupees shipping extra. And next వచ్చేసి మనకి ఇదొక మోడల్. దీనికి చూసుకున్నట్టయితే పైన మనకి ఇలా ఫోర్ మొనాలిసా బీడ్స్ ఇచ్చారు. ఎక్స్ట్రా చైన్ వస్తుందండి, ఇలా చైన్ వచ్చేస్తుంది పైన మొత్తం విత్ హుక్ అనమాట. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది చైన్ అయితే. పెండెంటే హైలైట్గా ఉందండి ఈ చైన్స్ అన్నిటికీ కూడా పెండెంట్ అనేది highlight. Just for three twenty rupees shipping extra. Maroon కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి green colour, dark bottle green colour అండి. సింపుల్గా చిన్న చిన్న అకేషన్స్కి వేసుకున్న చాలా బాగుంటాయి. Just for three twenty rupees shipping extra. And next వచ్చేసి ఇది ఇంకొక మోడల్ అండి. ఇది కొంచెం హెవీగా ఉంటుంది. సో పెండెంట్ అయితే ఇలా వచ్చేస్తుంది. పైన చూసుకున్నట్టయితే మనకి కట్టుతీగలో వస్తుందండి. వైట్ పర్ల్స్, డ్రాప్ షేప్లో మొనాలిసా బీడ్స్, నక్షి బాల్స్, గోల్డ్ బాల్స్, కంప్లీట్ కట్టుతీగలో వస్తుంది. పైన ఎక్స్ట్రా చైన్ అనేది ఇలా వచ్చేస్తుంది. అండ్ లెంత్ వచ్చేసి మనకి ఈజీగా ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి just for three fifty rupees అండి. Three fifty rupees shipping extra. Okay, only for three hundred and fifty rupees shipping extra. And next వచ్చేసి మనకి మెరూన్ కలర్లో అండి. ఇది కూడా సేమ్ కట్టు sorry baby pink, maroon కాదు. పైన బీడ్స్ వచ్చేసి బేబీ పింక్ కలర్లో వస్తాయి. White pearls, Light baby pink colour, Mona Lisa beads, gold balls. So looking wise అయితే ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ కూడా just for three fifty rupees, shipping extra, okay. So ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. Just for three fifty, shipping extra. And next వచ్చేసి మనకి బ్లాక్ బీడ్స్ అండి. డైమండ్ ఫినిషింగ్లో బ్లాక్ బీడ్స్ అండి. సో రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా. ఓకే, సో ఇలా వచ్చేస్తాయి అన్నమాట. సో టోటల్ త్రీ కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సింపుల్గా శారీస్ కట్టుకున్నప్పుడు అయితే చాలా బాగుంటాయి. అన్నీ కూడా ట్వంటీ ఇంచెస్ లెంత్లో వస్తాయండి. సో ఫస్ట్ వన్ పెండెంట్ చూసుకున్నట్టయితే ఇలా వస్తుంది మనకి with pista green colour stone అనమాట. White and pista green colour కాంబినేషన్లో వస్తుంది. టూ లైన్స్లో మో బ్లాక్ బీడ్స్ వస్తాయి. ట్వంటీ ఇంచెస్ లెంత్ ఉంటుంది. సింపుల్ డిజైన్ అండి, బట్ లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి just for two thirty rupees, shipping extra. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి, only two thirty rupees. And next వచ్చేసి ఇది కూడా పిస్తా గ్రీనే అండి. కొంచెం పెండెంట్ అనేది మనకి డిఫరెంట్గా వస్తుంది. సో ఇలాగుంటుంది. కంప్లీట్ డైమండ్ ఫినిషింగ్ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది with two lines of black beads, two thirty rupees, shipping extra. And next వచ్చేసి విత్ పింక్ కలర్ అండి. సో వేసుకున్నప్పుడు లుక్ అనేది ఇలా ఉంటుంది. సో టూ లైన్స్లో వస్తాయి బ్లాక్ బీడ్స్. ఇది కూడా same. So just for two thirty rupees, shipping extra, okay. And next వచ్చేసి ఇదొక మోడల్. ఇది ఫ్లవర్ డిజైన్లో వస్తుందండి with complete C Z stones, micro gold polish వస్తుంది. ఇది పెండెంట్ వచ్చేసి completely high quality micro gold plated ఉంటుంది. Two lines of black beads and దీని ప్రైస్ కూడా just for two thirty rupees, shipping extra, okay. So ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please do subscribe my channel. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.